అందరికీ నమస్తే అండి, నేను Meghana Reddy. Welcome back to our channel Meghana tips and vlogs. ఈరోజు నేను మన ఛానల్ ద్వారా ఒక మహిమాన్వితమైన ఆలయం గురించి మీతో షేర్ చేయబోతున్నానండి. కరీంనగర్ డిస్టిక్లో అండి గట్టుదుద్దెనపల్లి అని ఉందన్నమాట. అక్కడ హనుమాన్ ఆలయం ఉందండి. చాలా విశేషం కలిగిన ఆలయం అన్నమాట. అందులో గట్టుదుద్దెనపల్లి అంటే ఈ కరీంనగర్ వాస్తవ్యులకండి, కరీంనగర్ జిల్లా ఇంకా చుట్టుపక్కల ప్రాంతాల వారికి అసలు పరిచయమే అవసరం లేదనమాట. సో అంతటి విశిష్టత ఆ గుడి సంపాదించుకుందండి. వాహన పూజ అంటే చాలు, అది 2 వీలరా 4 వీలరా ఏదైనా కూడా వాహన పూజ గట్టుదుద్దెనపల్లిలో చేశారు అంటే ఇంకా చాలా చక్కగా ఉంటుంది అనేది అందరి నమ్మకం అన్నమాట, భక్తులందరి నమ్మకం. అటువంటి వాహన పూజ విశిష్టత ఏంటి, అక్కడ ఆ స్థల పురాణం ఏంటి, స్వామివారు స్వయంభుగా వెలిశారు అని చెప్తుంటారు. ఇవన్నీ విశేషాలని నేను మీకు గుడి కూడా చూపిస్తాను. అదేవిధంగా ఆలయ పెద్దలతో మాట్లాడి ఆ గుడి విశిష్టతని, ఆ వాహన పూజ విశిష్టతని అన్నీ నేను మీతో షేర్ చేస్తానన్నమాట. అదేవిధంగా మా కార్ పూజ కూడా మీకు చూపిస్తానన్నమాట. తప్పకుండా మీరు వీడియో ఎండ్ వరకు చూడండి, ఓకేనా? ఒక్కసారి మనం టెంపుల్కి వెళ్దాం పదండి.
ఇదే అండి గట్టుదుద్దెనపల్లి అనే గ్రామం అన్నమాట. ఇప్పుడు మనం ఆలయంలోకి ఎంటర్ అవుదాం. ఈ విధంగా ఉంటుందండి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవాలయం అన్నమాట. ఎంట్రన్స్ వచ్చి ఇలా ఉంటుందండి. సుమారుగా ఇక్కడ స్వయంభుగా స్వామివారు నిలిచి 100 ఏళ్ల చరిత్ర ఉందండి ఆలయానికి. అంతటి మహిమాన్వితమైన ఆలయాన్ని మనం చూడబోతున్నామండి. ప్రతి ఘట్టం అద్భుతమే. ఒక్కసారి మీరు చూడండి. ఈ విధంగా ఎంట్రన్స్ ఉంటుందండి. ఈ విధంగా అన్నమాట. స్వామివారు మీకు దర్శనం ఇస్తారు, ఒకసారి చూడండి. ఆ తర్వాత అండి ఇక్కడ అర్చన పూజ, అభిషేక పూజ, వాహన పూజ ప్రతి దానికి ఒక టికెట్ అంటూ ఉంటుందన్నమాట. ఇక్కడ మెన్షన్ చేశారు. అదేవిధంగా ఈ విధంగా మనము ప్రదక్షిణలు చేసుకోవడానికి అనుకూలంగా కూడా పెట్టారు అన్నమాట. ఆ తర్వాత అండి ఇక్కడ స్వామివారికి కూడా అండి విశేషంగా ఆకుపూజలు అన్నీ జరుగుతాయి అన్నమాట. ఇది అంతా ఆలయ ప్రాంగణం అన్నమాట. అసలు ఆలయంలోకి వెళ్ళగానే అండి ఒక పాజిటివ్ వైబ్ అనేది మనకి వస్తుంది అన్నమాట. ఇది అంతా ఆలయం ప్రాంగణం అండి. చూడండి ఇక్కడ అర్చన పూజ, అభిషేక పూజ, నవగ్రహ పూజ, అదేవిధంగా శాశ్వత చందా కూడా 2116 కడితే శాశ్వత చందా అన్నమాట. ఈ విధంగా అండి స్వామివారికి తమలపాకు మాలలు కూడా ఇక్కడ మన భక్తులు ఈ విధంగా అలంకరిస్తారు అన్నమాట. తమలపాకు మాల తీసుకెళ్తే ఈ విధంగా అన్నమాట. చూడండి ఒక్కసారి స్వామివారి దర్శనం చేసుకోండి. వారు స్వామివారు సజీవంగా ఉన్నారండి. ఆ విగ్రహమూర్తిని చూస్తే ఏదో పాజిటివిటీ మనకు వస్తుంది అన్నమాట. ఈ విధంగా అండి. ఇంకా ఇక్కడ అమ్మవారు, శివలింగం, నందీశ్వరుడు, జంట నాగులు, గణపతి స్వామివారు ఈ విధంగా ఉంటుందండి. ఇది ఇక్కడ కూడా అండి చక్కగా అలంకరిస్తూ ఉంటారు. అదేవిధంగా ఇప్పుడు అర్చన కూడా మేము చేయించుకున్నాం అనమాట. అర్చనకి 20 రూపీస్ ఉంటుందండి. కార్ వచ్చేసి 300 రూపీస్ ఉంటుందన్నమాట టికెట్ కార్ పూజకి. ఈ విధంగా అండి. చూడండి ఇక్కడ మనకి స్వామివారి దర్శనం ఇస్తున్నారండి. మనకి వీడియోలో కనిపిస్తున్నది రాజేష్ శర్మ గారండి. చాలా చక్కగా శాస్త్రబద్ధంగా పూజ చేస్తారండి. భక్తులకు కూడా చాలా ఓపికగా వారి గోత్రనామాలు చదివి చాలా చక్కగా ఆశీర్వాదం ఇవ్వడం జరుగుతుందండి. రాజేశ్వర్ శర్మ గారికి కూడా మన ఛానల్ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పొచ్చండి. స్వామివారు చూడండి ఎంత సజీవంగా అక్కడ ఉన్నారో, మీరు కూడా హారతి తీసుకోండి. ఆ తర్వాత బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా మనం కొబ్బరికాయ కొట్టు ప్రదేశం అనేది ఉంటుందన్నమాట. ఈ విధంగా అండి. ఒక్కసారి మీరు కూడా మరొక్కసారి స్వామివారిని దర్శించుకోండి. ఒక్కసారి ఆలయ పెద్దలతో మాట్లాడి ఆలయ విశిష్టత మనం తెలుసుకుందాం.
స్వామి, గట్టుదుద్దెనపల్లి అంటే ఒక విశిష్టత ఉంది. అది వాహన పూజ అయి ఉండొచ్చు, స్వామివారి దర్శనం అయి ఉండొచ్చు. ఒక్కసారి గట్టుదుద్దెనపల్లి స్థల చరిత్ర ఒక్కసారి మీ మాటలు.
శ్రీ గురుభ్యో నమః. ఈ గట్టుదుద్దెనపల్లి ప్రసన్నాంజనేయ స్వామి అంటే స్వయంభూగా వెలిచారు స్వామివారు. ఆ వెనక గుండు మొత్తము స్వామిది ఆకారం మొత్తం గుండుకే వెలిశారు. ఆ గుండుని సగం తొలిచి వెనక్కి ప్రదక్షిణ మార్గంగా చేశారు స్వామివారు.
స్వామి ఆ విధంగా. స్వామి, వాహన పూజ అంటే గట్టుదుద్దెనపల్లి గుర్తొస్తుంది అందరికి, అంత విశిష్టత.
ఇక్కడ ఏంటంటే చాలా భక్తులు కోరుకున్న కోరికలు ఈడేమన్నా ఉంటే అది ఎంబడి నెరవేరుతుంది. వాహనం ఏ వాహనం ఉన్నా ఈడికే వచ్చి చేయించుకొని వెళ్తారు, అంత విశిష్టత. ఎందుకంటే స్వామివారిని ఎక్కువ నమ్ముతారు.
అవును స్వామి, అవునవును స్వామి. వాహన పూజ ఇప్పుడు ప్రతిరోజు చేస్తారా, ఏదైనా రోజు అని నియమం ఉందా?
ప్రతిరోజు చేస్తాం.
ఓకే. ఇంకా ఏదైనా స్పెషల్గా పూజలు ఏమైనా ఉంటాయా స్వామి? ఇప్పుడు రామ కళ్యాణం వస్తుంది,
శ్రీరామనవమి ఉన్నది, ఇప్పుడు కళ్యాణం జరుగుతుంది. మనకు ఏప్రిల్ 6th నాడు శ్రీరామనవమి ఉన్నది, ఇక్కడ కళ్యాణం జరుగుతుంది.
అవును, ఆహా, అది కళ్యాణ మండపం.
అదే కళ్యాణ మండపం. అది కళ్యాణ.
ఓకే, విశేషంగా జరుగుతుంది.
విశేషంగా జరుగుతుంది.
Thank you స్వామి, మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించినందుకు thank you, thank you so much.
విన్నారు కదండి, మనకి వీడియోలో కనిపిస్తున్నది అభిలాష్ శర్మ గారండి. చాలా చక్కగా స్వామివారి ఆలయ చరిత్ర కూడా వారు చెప్పడం జరిగిందండి. స్వామివారి అనుగ్రహం వారికి కూడా పరిపూర్ణంగా ఉండాలని మనం మనసారా కోరుకుందామండి. అదేవిధంగా అండి, ఇక్కడ వాహన పూజ చేయించుకోవడానికి వచ్చామన్నాను కదా, ఈ విధంగా అన్నమాట. కొబ్బరికాయ, ఆ తర్వాత మాల, నిమ్మకాయలు అన్నీ ఇవి ఇక్కడే ఒక షాప్ ఉంటుందండి, అక్కడ అన్నీ మనకి ఉంటాయన్నమాట. ఈ విధంగా అండి అభిలాష్ శర్మ గారు ఇక్కడ మనకి పూజ చేస్తున్నారన్నమాట. అభిలాష్ శర్మ గారు అయ్యి ఉండొచ్చు, ప్రధాన అర్చకుల వారైన చిన్న బసవయ్య గారు, అదేవిధంగా అక్కడ అర్చక స్వాములందరూ అండి ఎంతో శాస్త్రబద్ధంగా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తారండి. ఎన్ని వెహికల్స్ వచ్చినా కూడా వారు అంతే భక్తి శ్రద్ధగా అంతే శాస్త్రబద్ధంగా పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తారండి. ఇప్పుడు అభిలాష్ శర్మ గారు మనకి ఈ కారుకి పూజ అనేది చేస్తున్నారనమాట. ఈ విధంగా అండి గట్టు దుద్దెనపల్లికి వచ్చి నూతనంగా వాహనం మనం పూజ చేయించాము అంటే ఇంకా తిరుగులేదండి. అంత నమ్మిక, అంత స్వామివారి అనుగ్రహం, స్వామివారి శక్తి ఇక్కడ కొలువై ఉంటుంది అన్నమాట.
మా అక్కయ్య బావ వాళ్ళు కార్ తీసుకున్నారండి. నేను కూడా ఇంకా గట్టుదుద్దెనపల్లికి అనుకోకుండా వచ్చానన్నమాట వారితో. నాకు అనిపించిందండి, స్వామివారు నా వైభవాన్ని చెప్పమ్మా అని నన్ను పిలిపించుకున్నాడా, ఇంతటి అవకాశాన్ని నాకు ఇచ్చాడా అని నాకు అనిపించిందండి. చాలా సంతోషంగా అనిపించింది స్వామివారి వైభవం తెలుసుకున్న తర్వాత. ఈ విధంగా అండి, ఎక్కడ చూసినా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంది. 100 ఏళ్ల నాటి స్వామివారి చరిత్ర అండి. వారు వెలిసి 100 ఏళ్ళు అయిపోయిందంటే ఇది మామూలు దేవాలయమా చెప్పండి? ఎంతో మహిమాన్వితమైన శక్తివంతమైన దేవాలయం అండి. నాకైతే చాలా సంతృప్తిగా ఉందండి. ఈ మహిమాన్వితమైన ఆలయంలో శ్రీరామనవమి రోజు కళ్యాణం కూడా అత్యంత వైభవంగా జరుగుతుందండి. తప్పకుండా మీరు దర్శించుకోండి. ఈ మహిమాన్వితమైన ఆలయంలో అడుగు పెట్టడం కూడా ఒక గొప్ప అదృష్టం అండి. స్వామివారి సంకల్పం ఉంటేనే ఈ ఆలయంలోకి వెళ్ళగలమండి. ఆ స్వామివారిని మరోమారు దర్శించుకోండి అందరూ.
చూసారు కదండి ఆలయ విశిష్టత గురించి, ఆలయం ఎంత చక్కగా ఉందో. అదేవిధంగా ఆలయ విశిష్టత గురించి కూడా అక్కడ అభిలాష్ శర్మ గారు చాలా చక్కగా మనకి వివరించారు కదా. ఇది అన్నమాట ఆలయ విశేషాలండి. నేను డిస్క్రిప్షన్ బాక్స్లో at the same time screen పైన కూడా నేను అడ్రస్ని అనేది మెన్షన్ చేస్తానండి. మీరు కూడా తప్పకుండా ఈ వాహన పూజ కానీ దర్శనం కానీ ఏదైనా కూడా గట్టుదుద్దెనపల్లికి వెళ్ళాలి అనుకునే వారికి నేను అడ్రస్ కూడా ప్రొవైడ్ చేస్తాను అన్నమాట. తప్పకుండా స్వామివారి అనుగ్రహం మనందరి మీద ఉండాలని ఆకాంక్షిస్తున్నానండి. మరో చక్కటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై హనుమాన్, జై జై శ్రీరామ్.